టాలీవుడ్ యువ హీరోయిన్ విజయ్ దేవరకొండ, రష్మిక మందన గత కొంతకాలంగా రిలేషన్లో ఉన్నారు. ఇది అందరికీ తెలిసిన విషయమే అయినప్పటికీ ఇద్దరు ఎప్పుడూ అఫీషియల్గా ధృవీకరించలేదు. కానీ తమ మధ్య స్నేహబంధానికి మించిన అనుబంధం ఉందని హింట్ ఇస్తూ వచ్చారు. అయితే ఇప్పుడు ఈ జంట పెళ్లి పీటలు ఎక్కడానికి రెడీ అయ్యారు. సైలెంట్గా ఎంగేజ్మెంట్ కూడా చేసుకున్నారని తెలుస్తుంది. విజయ్ దేవరకొండ రష్మిక నిశ్చితార్థం శుక్రవారం జరిగింది. హైదరాబాద్లో ఇరు కుటుంబాలు, కొద్దిమంది బంధువులు, సన్నిహితుల సమక్షంలో వీరి ఎంగేజ్మెంట్ జరిగినట్లుగా విజయ్ సన్నిహితులు తెలిపారు. వచ్చే ఏడాది ఫిబ్రవరిలో పెళ్లి చేసుకోనున్నారని వార్తలు వస్తున్నాయి. నిశ్చితార్థం జరిగిందనే విషయాన్ని ఇంకా అటు ఇటు విజయ్ దేవరకొండ కానీ అటు రష్మిక ఫ్యామిలీ కానీ అధికారికంగా ప్రకటించలేదు. విజయ్ దేవరకొండ, రష్మిక మందన గీతా గోవిందం సినిమాలో తొలిసారిగా కలిసి నటించారు. ఆ తర్వాత డీర్ కామ్రేడ్ జంటగా నటించి హిట్ పేరుగా నిలిచారు. ఆన్ స్క్రీన్లో రొమాన్స్ చేసిన ఈ జంట ఆఫ్ స్క్రీన్లో డేటింగ్ చేస్తున్నారని గత కొంతకాలంగా వార్తలు వచ్చాయి. ఇన్ని రూమర్స్ వచ్చినా తన బంధాన్ని అధికారికంగా ప్రకటించలేదు. తాము ఫ్రెండ్స్ మాత్రమని చెబుతూ వచ్చారు. ఇప్పుడు ఉన్నట్టుండి ఎంగేజ్మెంట్ చేసుకున్న అభిమానులకు సడన్ సర్ప్రైజ్ ఇచ్చారు. అయితే ఈ ఎంగేజ్మెంట్ని సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుండటంతో అభిమానులు ఇంకా వారి శ్రేయోభిలాషులు ఈ జంటకి తమ బెస్ట్ విషెస్ చెబుతున్నారు.